హాయ్ అండి, బెండకాయ టొమాటో కర్రీని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి one tablespoon oil add చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు కేజీ బెండకాయని ఇలా పెద్ద పీసెస్గా కట్ చేసుకొని యాడ్ చేస్తున్నాను. వీటిని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అవటానికి ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పడుతుంది. ఈ బెండకాయలు అనేది ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత వేరే ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ప్యాన్లో two tablespoon oil add చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఆనియన్ యాడ్ చేస్తున్నాను. ఆనియన్ త్వరగా కుక్ అవటం కోసం హాఫ్ టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు. ఈ ఆనియన్స్ అనేవి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇలా కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో వన్ కప్ టొమాటోస్ యాడ్ చేస్తున్నాను. ఈ టొమాటోస్ని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని చూసుకుంటే టొమాటోస్ అనేది ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు యాడ్ చేస్తున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో సాల్ట్ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ టొమాటో కర్రీ రెడీ అయిపోయింది.